ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారము తారాబలము, చంద్రబలము, నక్షత్రాల వారీగా ఫలాలు మరియు ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, బుధవారం అవుతుంది ఈరోజు. ఈరోజు కృష్ణ సప్తమి, బహుళ సప్తమి అంటారు కూడా. ఈరోజు బహుళ సప్తమి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి అష్టమి వస్తుంది. ఈరోజు నక్షత్రము పూర్వభాద్ర మధ్యరాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం వస్తుంది. ఈ చంద్రుడు కుంభరాశిలో పదహారు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు ఉదయం ఏడు గంటల పదహారు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం పదకొండు యాభై ఒకటి నుంచి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఇక రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు ముప్పై ఏడు నుంచి ఆరు గంటల పది నిమిషాల వరకు. యోగము ఈరోజు ప్రీతి ఉదయం ఏడు నలభై వరకు ఉంటుంది. తదుపరి ఆయుష్మాన్ యోగం వస్తుంది. తర్వాత కరణము ఈరోజు విష్టి మధ్యరాత్రి రెండు గంటల పద్దెనిమిది పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి భావ ఈరోజు అంతా అంటే ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యుడు మిథున మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒక నెల పాటు పదహారు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు. అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు. అలాగే యమగండ కాలము ఉదయం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషం నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. ఇక సూర్యుడు సూర్యోదయం ఈరోజు తెల్లవారుజామున ఐదు నలభై రెండు ఉదయం ఐదు నలభై రెండుకు అవుతుంది. సూర్యాస్తమయము సాయంత్రం ఆరు యాభై రెండుకు అవుతుంది. చంద్రోదయము మధ్యరాత్రి పన్నెండు గంటలకు అవుతుంది. చంద్రాస్తమయము ఉదయం పదకొండు నలభై ఐదుకి అవుతుంది. దిన ప్రమాణం పదమూడు గంటల పది నిమిషాలు. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం పది గంటల యాభై నిమిషాలు ఉంటుంది. ప్రయాణాలకు వారసుల ఉత్తర దిశ కాబట్టి ఉత్తర దిశ ప్రయాణం చేయకూడదు. ఒకవేళ ఉత్తరం వైపు వెళ్ళాలనుకుంటే వీరు ఇంట్లో నుంచి బయలుదేరి తూర్పు వైపు వెళ్ళండి, క్లాక్ వైజ్ తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. లేదా ఇంట్లో నుంచి బయలుదేరే ముందు తులసి ఆకులు కానీ నువ్వులు కానీ కొత్తిమీర కానీ తిని ఇంట్లో నుంచి బయలుదేరితే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఏ దిశకు దిశశూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులకు మాత్రమే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఏ నక్షత్రాల వారికి బాగుంది, ఏ నక్షత్రాలకు బాగాలేదని పరిశీలిస్తే ఈరోజు నక్షత్రము శతభిష నక్షత్రము మధ్యరాత్రి పద్దెనిమిది ఒంటి గంట మూడు నిమిషాల వరకు ఉంది. తర్వాత ఈ ఉంది కాబట్టి ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార అవుతుంది కాబట్టి జన్మతార మంచిది కాదు. తప్పని పరిస్థితి అయితే ఆకులు ఆకుకూరలు దానం చేసి ఏదైనా పని చేయాల్సి వస్తుంది. అలాగే నక్షత్రము, మీ నక్షత్రము పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి పరమైతే తార కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు నైదంతార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా ఇబ్బందులే, వాయిదా వేయడం మంచిది. అశ్విని మఖ మూల వారికి సాధనతార అవుతుంది కాబట్టి సాధనతారంటే కార్యసిద్ధి, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలు ప్రత్యక్తారంటే ఏ పని చేసినా వ్యతిరేకంగా అయితే విడిచిపెట్టండి. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన కార్యం చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. వృత్తిగా ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులకు ఏ పని చేసుకున్నా కూడా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాల్లో పెట్టుబడులు పెడితే నష్టం రాకుండా ఉంటుంది. ప్రయాణాలు ప్రయాణాలకు, శస్త్రచికిత్సలకు, కొత్త వాహనాలు కొనడానికి క్షేమంగా ఉంటుంది. ఇకపోతే రోహిణి హస్త శ్రవణం వారికి విపత్తార విపత్తార లోపల ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతాయి, గొడవలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి. రాహు అధిపతి కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయం కాకుండా అన్ని పనులకు బాగుంటుంది. ఇక తారాబలము పద్దెనిమిది రాత్రి ఒంటి గంట యాభై మూడు నిమిషాల నుంచి మరుసటి రోజు పంతొమ్మిదో తేదీ పన్నెండు మధ్య మధ్యరాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఈ పూర్వభాద్ర నక్షత్రం ఉంటుంది కాబట్టి పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకు జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి పరమైతే అవుతుంది, కష్టం మీద పనులు పూర్తవుతాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. అశ్విని మఖ మూల వారికి నైదంతార కాబట్టి అన్ని పనులు వాయిదా వేసుకోండి, ఈరోజు బాగలేదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధనతార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి ప్రత్యక్తార అవుతుంది కాబట్టి వ్యతిరేకత ఉంటుంది. తప్పని పరిస్థితులు అయితే ఉప్పుదానం చేసి చేయాల్సి ఉంటుంది. రోహిణి హస్త శ్రవణ వారికి క్షేమతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. మృగశిర చిత్త ధనిష్ట వారికి విపత్తారు కాబట్టి ఏ పని చేసినా ఇబ్బందులు వస్తాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తారు అవుతుంది కానీ ధన విషయమే కాక అన్ని విషయాలు అన్ని పనులకు బాగుంటుంది ఈరోజు. ఇక చంద్రబలము ఉండే రాశులు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనుస్సు, మకరము మరియు కుంభరాశులకు చంద్రబలం బాగుంది. కర్కాటక రాశికి అష్టమ చంద్రుడు, వృషభ వృశ్చిక రాశికి అర్ధాష్టమ చంద్రుడు, మీన రాశి వారికి ద్వాదశ చంద్రుడు. ఈ మూడు రాశుల వారు ఎలాంటి ముఖ్యమైన పనులు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు. అలాగే ఈరోజు ఘాతువారము కర్కాటక రాశికి ఉంటుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. అయితే ఈరోజు బుధవారం కాబట్టి ఈరోజు పఠించాల్సిన స్తోత్రం ఏంటంటే బుధవారం బుధ బుధుడికి బుధవారానికి అధిపతి శ్రీ విష్ణు శ్రీ మహావిష్ణువు కాబట్టి విష్ణు సహస్ర పారాయణము లక్ష్మీ అష్టోత్తరంతో సహా పారాయణం చేసుకోండి. దానివల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఏలినాటి శని దోషం ఉన్న మకర, కుంభ, మీన, మేష రాశుల వారు ఏ దశరథ కృతస్థని స్తోత్రాన్ని అలాగే ఈ దుర్గా సప్తశ్లోకిని పారాయణ చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి ఎవరికైనా సరే. ముఖ్యంగా ఈ సింహరాశికి అష్టమ శని దోషం ఉంది, ధనస్సుకు అర్ధాష్టమ శని దోషం ఉంది, మకర కుంభ రాశులకు ఏలినాటి శని దోషం ఉంది. కాబట్టి వీరంతా కూడా దశరథ కృత శని స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. ముఖ్యంగా సింహరాశి వారికి సప్తమంలో కూడా రాహు సంచారం ఉంది కాబట్టి ఇబ్బందులు ఉంటాయి. వ్యాపార సంబంధ విషయాల్లో భార్య దంపతుల దంపతుల మధ్య కొంత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి జన్మకేతువు కూడా ఉన్నాడు కాబట్టి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి ప్రతిరోజు. ముఖ్యంగా ఈ మకర, కుంభ, మీన, మేష రాశుల వాళ్ళు, సింహరాశి వారు, ధనుసు రాశి వారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఓం గం ఐం గణపతి అనే మంత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోండి నూట ఎనిమిది సార్లు. బుధవారం గరకతో బుధ రేపు బుధవారమే కాబట్టి గరకతో విఘ్న విఘ్నేశ్వరుడిని ఆరాధించడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ప్రతి పనిలోనూ విఘ్నాలు తొలగాలంటే మీరు గణపతి ప్రతిరోజు ఆరా ఆరాధన చేస్తాం. ఒక పద్దెనిమిది నెలల పాటు ఇక ఈ కేతు సింహరాశిలోనే ఉంటాడు కాబట్టి ఇబ్బందులు. ఇప్పుడు పిశాచ యోగం నడుస్తుంది. కేతు కుజకేతువుల సంయోగం యాభై ఒక్క రోజుల పాటు ఉంటుంది కాబట్టి ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల ప్రమాదాలు ఉంటాయి కాబట్టి ప్రయాణాలు పెట్టుకోవడం కానీ ముఖ్యమైన పని చేయడం. దీని విషయమై ఒక వీడియో కూడా చేశారు, ఆ వీడియో చూడండి, ప్రత్యేకంగా మీకు అర్థమవుతుంది. ప్రయాణాలు పెట్టుకోవద్దు, ముఖ్యమైన పనులు ఉంటే వాయిదా వేసుకోండి. కొత్త ఆస్తులు కూడా కానీ స్థిరాస్తులు చేయడం లాంటి పనులు చేయకపోవడం మంచిది. ఈ రకంగా ఏ రకంగా చూసినా కూడా అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరా కరావలంబ స్తోత్ర పారాయణం, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన కానీ చేసుకోవడము మంచిది. ముఖ్యంగా ఈ బుధవారం విష్ణు సహస్ర పారాయణ చేసుకుని తప్పకుండా చేసుకోండి. అందరికీ బుధుని గణపతి గణపతితో గరికతో ఆరాధన చేయండి. ఈరోజు చేయడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. శుభమస్తు.